ఇవాళ వాల్కేర్కి బబులు కొడుతున్నాం. నేనే బబులు కొడుతుంది. బబుల్స్ రోలర్తో లాగొచ్చు, లేకపోతే చేత్తో కూడా కొట్టచ్చు. అది ఎలానో చూపిస్తా. ఇదిగో ఇలాగా ఎలా కనిపిస్తుంది, డిజైన్ డిజైన్ కనిపిస్తుంది. ఇట్టా బబులు కొట్టేది, ఆడదాకా కొట్టే బబులు డిజైన్ ఇది. ఇది అయితే రోలర్తో అయితే రాదు, రోలర్తో అయితే రాదు. ఇది ఓన్లీ మన చేత్తో పెన్సిల్ సాకు దాకా కొట్టుకోవాలి. అంటే లైట్గా మన నీళ్ళు చిమ్మినట్టు కొట్టుకోవాలి. ఓకేనా? మూడు స్టేర్ల బిల్డింగ్ ఇది, మూడు స్టేర్ల బిల్డింగ్ ఇది. తడిక మీద నించున్నా, ఎండ మామూలుగా లేదు అసలు. మూడు స్టేర్ల బిల్డింగ్ ఇది. ఇట్లా కొట్టుకోవాలా. ఇవి బాగుంటాయి చూడ్డానికి. అదే ప్లేన్ కదా, ప్లేన్ కూడా దానిలా కొట్టుకోవాలి. ఇదిగో వాల్కేర్ బకెట్, వాల్కేర్ కలుపుకోవాలా. ఇట్లా లూజుగా కలుపుకోవాలి. వాల్కేర్ చూశారుగా, లూజుగా కలుపుకోవాలి కొంచెం, మరీ లూజుగా కాదు, లైట్గా లూజుగా కలుపుకోవాలి. ఇదిగో ఇట్లా చూసావా, ఇట్లా చేత్తో ఇట్లా తీసుకొని ఇట్లా కొట్టాలి. ఇట్లా అలా కొట్టుకోవాలి. ఇట్లా పడుతున్నా చూసావా, వాల్కేర్ మీద ఇలా కొట్టుకోవాలి. ఇలా కొడితే ఏమైందంటే నీకు బబుల్స్ లాగా వస్తాయి. రోలర్తో కొట్టుకోకుండా బబుల్స్ ఇట్లా పెన్సిల్ లాగా కొట్టుకోవాలి. ఇట్లా ఇట్లా ఇలా ఇలా పెన్సిల్ లాగా కొడితే డిజైన్ వస్తుంది. ఇట్లా డిజైన్ మొత్తం కనిపిస్తుంది. లోనేమో గాడిలో ప్లేన్.
ఈ టెన్సిల్స్ లాగా కొట్టుకోవాలి చేత్తో. ఇలా కొడితే డిజైన్ వచ్చేస్తుంది. ఇట్లా ఇట్లా కొట్టుకోవాలి డిజైను. ఇలా కొట్టుకుంటే వాలికేరికి బాగుంటుంది నీట్గా, రోలర్తో కాకుండా. ఓకేనా? ఈ వాలికేర్ బకెట్, వాలికేర్ ఇట్లా కలుపుకొని నీట్గా ఇలా కొట్టుకోవాలి నీట్గా గోడకి. ఇలా కొడితే డిజైన్ వచ్చేస్తుంది. ఓకేనా? ఈ డిజైన్ కొట్టుకునే పద్ధతి ఇది. మామూలుగా ఇది కాకుండా రోలర్తో కొట్టుకోవచ్చు, రోలర్తో కొట్టచ్చు డిజైన్. చూసారా ఎంత బాగుంది, క్లాస్గా ఉంది కదా డిజైన్ అంతా. ఇదంతా మనం చేత్తో కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేన్ అంతా మనం చేత్తో కొట్టాలి. చూసారా, ఇదంతా ప్లేన్తో కొట్టాలి. ఇది ఇట్లా వాలికేరుతో మనం కలుపుకుంటే లూజ్గా ఉండాలి వాలికేరు, మరి టైట్గా ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉండాలి. దీంతో ఇట్లా కొట్టాలి, ఇట్లా ఇట్లా కొడితే డిజైన్ వచ్చేస్తుంది. ఇట్లా ఇదంతా చేత్తో కొట్టింది, ఈ డిజైన్ అంతా చేత్తో కొట్టింది, డిజైన్ అంతా చేత్తో కొట్టింది. అర్థమవుతుందా? డిజైన్ అంతా చేత్తో కొట్టింది. ఇలా కొట్టుకుంటే నీట్గా డిజైన్ అంతా వచ్చేస్తుంది. ఇట్లా ఈ డిజైన్ అంతా నీట్గా ఒకసారి ఎక్కువగా వస్తుంది. ఒకసారి ఎక్కువ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. మరి డిజైన్కి బబుల్కి ఎక్కువ కనపడుద్ది కదా, ఈ బబుల్ అనేది ఎక్కువగా రాకుండా ఇదిగో అక్కడక్కడక్కడక్కడ ఎక్కువగా పడిద్ది కదా వాలికేరు, వాలికేరు అనేది తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఇప్పుడు ఇది ఉంది, ఇప్పుడు ఇది ఎక్కువ పడదు కదా, దీన్ని తక్కువ కొంచెం తక్కువ చేసుకోవాలి. అట్లా ఎక్కువ పడ్డ కాడ కొంచెం లైట్గా కొట్టుకోవాలి డిజైన్ మీద. కామెంట్ చేయండి, చెప్తాను ఎలా వాలికేర్ డిజైన్లు ఎలా కొట్టుకోవాలి ఏందనేది. దీని గురించి లైట్గా కొట్టుకోవాలి ఇట్లా వాలికేర్. మరి హెవీ కొట్టామనుకో, హెవీ ముంచుకున్నాం అనుకో వాలికేరు, ఇప్పుడు చేత్తో హెవీ ముంచుకున్నాం అనుకో హెవీగా వస్తాయి. ఇప్పుడు హెవీ వచ్చినానికి ఇట్లాగా డిజైన్ మరి బాగోదు, లైట్గా కొట్టుకోవాలి. లైట్గా కొడితే డిజైన్ అనేది బాగా నీట్గా వస్తుంది.
బిల్డింగ్కి డిజైన్ చేసుకోవాలనుకుంటే ఇట్లా డిజైన్ నీట్గా కొట్టుకోవాలి. ఓకేనా? ఇట్లా నీట్గా కొట్టుకోవాలి. మనమైనా కానీ ఇంట్లో వాళ్ళు కూడా ఇట్లా వాల్కేర్ బ్యాగ్ తెచ్చుకొని ఇట్లా బకెట్లో కలుపుకొని నీట్గా చేతికి అంటుకుంటే కారకూడదు కిందకి, ఎట్లా అంటే కారకూడదు. వాల్కేరు ఇట్లా కింద పడకూడదు. ఎట్లా అంటే నిదానంగా మన నీళ్ళాలు కలుపుకోకూడదు, అట్లా నీట్గా కలుపుకోవాలి. దాని మీద గోడకి ఎట్లా కొట్టుకోవాలి ఇట్లా. అర్థమైందా? రోలర్తో కొడితే రోలర్ కొట్టేది వేరు, ఇది వేరు. రోలర్ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఈ డిజైన్ బాగుండిద్ది దానికన్నా, రోలర్ డిజైన్ కన్నా ఇది డిజైన్ బాగుంటుంది. చూసారా? ఇప్పుడు దాకా ఇది ప్లేనే కదా, ఇప్పుడు డిజైన్ కొట్టాను. ఓకేనా? ఇప్పుడు ఇది ప్లేను, ఈ ప్లేన్ కొడతా చూడండి. ఇప్పుడు ఇది ప్లేను, ఇక్కడ నుండి డిజైన్ ఉంది కదా, ఇది ప్లేను. ఈ ప్లేన్ కొడతా చూడండి. ఇది ప్లేన్ కాబట్టి ప్లేన్ లెక్కలో కొట్టుకోవాలి. డిజైన్ కొట్టాలి. వాల్కేర్ డిజైన్ ఇలా కొట్టుకోవాలి. వాల్కేర్కి సంబంధించిన డిజైన్. మరి హెవీగా కొడితే, హెవీగా తీసుకున్నాం అనుకో వాల్కేర్ బాగోదు, లైట్గా తీసుకోవాలి. లైట్గా తీసుకుంటేనే నీకు బబుల్స్ వస్తాయి, హెవీగా తీసుకుంటే బబుల్స్ రావు. ఇట్లా. ఓకేనా? ఇట్లా లైట్గా తీసుకొని కొట్టాలి బబుల్. హెవీగా తీసుకుంటే బాగా లావు వస్తాయి బబుల్స్, అప్పుడు కుదరదు పెయింట్ వేసుకోవడానికి, మరి మంచిగా కనిపించదు. అక్కడక్కడక్కడ హెవీగా పడ్డానుకో, హెవీగా పడ్డ కాడ తీసేసుకోవాలి వాలికేరు. హెవీగా పడ్డ కాడ వాలికేరు తీసేసుకోవాలి.
ఓకేనా? నీట్గా కొట్టుకోవాలి బబుల్స్. వాలికేర్ లైట్గా కలుపుకోవాలి, బబుల్స్ కొట్టుకోవాలి. లైట్గా బబుల్స్ కొట్టుకుంటే బాగా నీట్గా ఉంటుంది వాలికేర్ బబుల్స్. రెండు డిజైన్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి మీ ఇంటికి. ఓకేనా? చేత్తో కొట్టుకోవచ్చు ఈజీగా, డిజైన్ చేత్తో కొట్టుకోవచ్చు. హెవీగా కొట్టుకోకుండా లైట్గా కొట్టుకోవాలి. లైట్గా కొట్టుకుంటే అట్లా డిజైన్ వస్తుంది. డిజైన్ అలా కనిపిస్తున్నాయి, అట్లా కనిపిస్తాయి లైట్గా. చూడటానికి నీట్గా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది చూడడానికి. పెయింట్ వేసినప్పుడు బాగా కనిపిస్తాయి. నీట్గా కొడితే క్లాస్గా కనిపిస్తాయి. చూసారా? ఈ ప్లేన్గా ఉన్నాయి, ఈ డిజైన్ ఉన్నాయి. మూడు స్టేర్ల బిల్డింగ్ ఇది. ఓకేనా? మూడు స్టేర్ల బిల్డింగ్. నీట్గా కొట్టుకోవాలి డిజైన్. డిజైన్ కొట్టుకుంటే ఇట్లా పెయింట్ వేసుకోవడానికి బాగుంటుంది.
డిజైన్ చేపించుకోవాలంటే ఇలా bubble design, wall care bubbles, hand bubble, ఇట్లా బబుల్ కొట్టుకోవాలి. ఓకేనా? నీట్గా కనిపిస్తాయి బబుల్స్. ఇలా డిజైన్ కొట్టుకుంటే పెయింట్ వేసినప్పుడు బాగా క్లియర్గా మంచిగా కనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు అన్న?
మా మేస్త్రి చోటు మేస్త్రి
ఏంది ఇది?
ఇవన్నీ ఫంగస్.
ముట్టుకున్నాను నేను అన్ని.
మళ్ళా వ్యూవర్స్ ఒకలే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆ? నేను ఎవరికి హాయ్ చెప్పనులే కానీ.
మా మేస్త్రి చూసా సిగ్గుపడుతుంది.
రోలర్ డిజైన్ కన్నా ఈ డిజైన్ బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది ఇది. చూసావా డిజైన్ ఎంత బాగుందో చూడటానికి? ఓకేనా? డిజైన్ అంతా కొట్టాలి, క్లాస్గా ఉంటుంది డిజైన్. పెయింట్ వేసినప్పుడు ఇంకా బాగుంటుంది. ఇలా చేత్తో కొట్టుకోవడమే డిజైన్. అర్థమైందా? చేత్తో కొట్టుకోవడమే డిజైన్. ఇలా చేత్తో నీళ్ళు చల్లినట్టు కొట్టుకోవాలి పెయింట్ అంతా గోడకి. ఇప్పుడు డిజైన్ పడింది.
ఎక్స్ట్రా ఎక్కువ పడినప్పుడు తీసేసుకోవాలి వాల్కేరు. అక్కడక్కడ ఎక్కువ పడిద్ది వాల్కేరు, అది తీసేసుకోవాలి. చూసావా, ఫుల్ చేశాను. బబుల్స్ అన్ని కొట్టుకోవాలి జాగ్రత్తగా. బబుల్స్ కొట్టకపోతే రాదు, సరిగ్గా రాదు బబుల్స్.
బబుల్స్ నీట్గా కొట్టుకోకపోతే పెయింట్లో సరిగ్గా రావు. మళ్ళీ అట్లా పేపర్ కొట్టుకోవాలి నీట్గా. ఈ బబుల్స్ అనేవి సరిగ్గా కొట్టుకోకపోతే పెయింట్లో కూడా సరిగ్గా రావు, చండాలంగా ఉంటుంది. అనేది బబుల్స్ కొట్టేటప్పుడే నీట్గా కొట్టుకోవాలి వాల్కేర్తో. చిన్న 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 చిన్నవి కొట్టుకోవాలి, ఎక్కువ కొట్టకూడదు. అర్థమవుతుందా? చిన్న చిన్నవి కొట్టుకోవాలి బబుల్స్. పెద్దవి వచ్చినప్పుడు ఎట్టు తీసేసుకోవాలి వాల్కేరు. అది ఓకే, కొంతవరకు అయిపోయింది. కింద స్టేర్కి వెళ్ళాలి. మూడు స్టేర్ల బిల్డింగ్ కదా. ఓకే, కొంతవరకు అయిపోయింది కదా సరిగా. ఓకే ఫ్రెండ్స్, ఇలా నీట్గా బబుల్స్ కొట్టుకొని పెయింట్ వేసుకుంటే భలే బాగుంటాయి. రోలర్ డిజైన్ కన్నా ఈ డిజైన్ బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఈ బబుల్స్ అనేది బాగుంటుంది, చూసి ఒకసారి ట్రై చేయండి. Okay, thank you. ఉంటా బాయ్.